Hello friends, welcome back to my channel Praveen World. ఈరోజు అయితే మనం సౌత్ ఆఫ్రికా ఇండియా మధ్య జరిగిన మూడో T20 match యొక్క పూర్తి రివ్యూ అయితే చూద్దాం. సౌత్ ఆఫ్రికా మీద అయితే ఇండియా ఘన విజయం అయితే సాధించింది. ఈ వీడియోలో మనం మ్యాచ్ యొక్క full story, turning points, player performance ఎలా ఉంది, చివరిగా ఇండియా ఇండివిజువల్ అవార్డ్స్ ఎవరెవరు గెలిచారో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే ఈ మ్యాచ్లో మనం ఫుల్ డీటెయిల్స్గా అయితే చర్చించుకుందాం. ఈ మ్యాచ్ ఎక్కడ టర్నింగ్ పాయింట్స్ ఏంది, అసలు మ్యాచ్ ఇండియా వైపు ఎలా టర్న్ అయింది అనేది పూర్తిగా మనమైతే రివ్యూ అయితే చేద్దాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి హైప్ కూడా చేయండి. మ్యాచ్ అయితే ఇండియా టాస్ గెలిచి అయితే ఫస్ట్ బౌలింగ్ అయితే ఎంచుకుంది. కానీ ఇండియా బౌలింగ్ ఫస్ట్ తీసుకుంది. ఇండియన్ ఫాస్ట్ బౌలర్లు అయితే ఈరోజు సూపర్గా వేశారు. మొదటి 4 ఓవర్లలోనే 3 వికెట్లు అయితే తీశాడనమాట. హర్షదీప్ సింగ్ ఒకటి, అలాగే హర్షిత్ రాణా 2 వికెట్లు అయితే తీశాడనమాట. బుమ్రా లేని లోటు అయితే ఇక్కడ మనకు ఎక్కడ కనిపించకుండా చాలా మంచి బౌలింగ్ అయితే వేశారనమాట. ముఖ్యంగా హర్షదీప్ సింగ్ అయితే ప్రతి మ్యాచ్లో పవర్ ప్లేలో ఒక వికెట్ తీశాడు. ఈ మ్యాచ్లో హర్షిత్ రాణాకు దొరికిన అవకాశాన్ని అయితే మంచిగా ఉపయోగించుకుంటూ సౌత్ ఆఫ్రికన్ టాప్ ఆర్డర్ కానీ ఎవరు అంతగా స్కోర్ అయితే చేయలేరు. వరుణ్ చక్రవర్తి కూడా 2 ఓవర్స్లో 11 రన్సే ఇచ్చి, 4 ఓవర్స్లో 11 రన్సే ఇచ్చి కేవలం 2 వికెట్లు కూడా తీశాడు. దీంతో అతను T20 కెరియర్లో 50 వికెట్స్ అయితే పూర్తి చేసుకున్నాడు. సౌత్ ఆఫ్రికా సైడ్ నుంచి ఏడెన్ మార్కమ్ ఒక్కడే ఒంటరి పోరాటం అయితే చేశాడు. 42 బాళ్లలో 61 పరుగులు చేశాడు. దానివల్ల సౌత్ ఆఫ్రికా 117 పరుగులు అయితే వేసింది. 20 ఓవర్లకి ఆల్అవుట్ అయిందనమాట. భారత్ టార్గెట్ వచ్చి అయితే 118 పరుగులు అని అయితే చెప్పుకోవచ్చు మనం. భారత్ బౌలింగ్ అయితే బుమ్రా లేకపోయినా కానీ ఇండియన్ ఫాస్ట్ బౌలర్లు అయితే సూపర్గా బౌలింగ్ అయితే వేశారు. మంచి డిసిప్లిన్తో అయితే వేశారు. ముఖ్యంగా హర్షదీప్ సింగ్ లాస్ట్ మ్యాచ్లో వైట్స్ వేసి చాలా ఇబ్బంది పడ్డాడు. ఈ మ్యాచ్లో అయితే క్వింటన్ డికాక్ వికెట్ అయితే ఫస్ట్ ఓవర్లోనే తీశాడు అనమాట. అలాగే మంచి తర్వాత వచ్చిన మంచి ఫాస్ట్ బౌలర్ నెక్స్ట్ ఓవర్లో హర్షిత్ రాణా కూడా 2 కీలకమైన వికెట్లు తీశాడు. సౌత్ ఆఫ్రికన్ బ్యాటర్స్ని ఎక్కడ కోలుకోలేకుండా చేశాడనమాట. సౌత్ ఆఫ్రికా మీద వరుణ్ చక్రవర్తికి 18 వికెట్లు అయితే ఉన్నాయి. ఇదొక మంచి రికార్డ్ అని చెప్పుకోవాలి. అలాగే కుల్దీప్ యాదవ్ కానీ హర్షిత్ రాణా కానీ మంచి పిచ్ని అయితే మంచిగా ఉపయోగించుకున్నారనమాట. ధర్మశాల పిచ్ని కరెక్ట్ బౌన్స్ని ఆ ఫాస్ట్ బౌలర్లకి హెల్ప్ని మంచిగా ఉపయోగించుకున్నారు. సౌత్ ఆఫ్రికా మిడిల్ ఆర్డర్ కూడా ఎక్కడ పోటీ ఇవ్వలేకపోయింది, పూర్తిగా తేలిపోయిందని అయితే చెప్పుకోవాలి. ఇండియన్ ఫాస్ట్ బౌలర్లు అయితే సెకండ్ మ్యాచ్ తర్వాత మంచి కంబ్యాక్ అయితే ఇచ్చారు. దీంతో మన ఇండియా 2-1తోనైతే లీడ్కి వెళ్ళింది. లాస్ట్ మ్యాచ్లో డిసప్పాయింట్ చేసిన బౌలర్స్ అయితే ఈ మ్యాచ్లో మంచిగా అగ్రెసివ్ బౌలింగ్ వేశారు. అలాగే కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ కూడా మంచి బౌలింగ్ చేంజెస్, మంచి ఫీల్డ్ సెటప్తోనైతే ఇండియాకైతే మంచి కంబ్యాక్ ఇవ్వడానికి అయితే మంచి సపోర్ట్ ఇచ్చింది. లాస్ట్ మ్యాచ్లో నిరాశపరిచిన బౌలర్లందరూ ఈ మ్యాచ్లో కోలుకొని మంచి పర్ఫార్మెన్స్ అయితే చేశారు. సౌత్ ఆఫ్రికాని చాలా తక్కువ స్కోర్కి అయితే కట్టడి చేశారని చెప్పుకోవచ్చు. ఇక మన ఇండియన్ చేజింగ్ ఎలా ఉందంటే యాజ్ యూజువల్గా అభిషేక్ శర్మ అయితే గత 2 మ్యాచ్లో కాస్త త్వరగా అవుట్ అయ్యి డిసప్పాయింట్ చేసిన ఈ మ్యాచ్లో అయితే super comeback, super power play, hard hitting అనమాట. కేవలం 18 పరుగుల బంతుల్లోనే 35 పరుగులు అయితే కొట్టాడు. 3 సిక్స్లు 3 ఫోర్లతో మంచి స్టార్ట్ ఇచ్చాడు. యాజ్ యూజువల్ గిల్ మళ్ళీ నిరాశపరిచాడని చెప్పుకోవచ్చు. స్లోగా ఆడిండు, కేవలం 28 పరుగులు చేశాడు. కాకపోతే స్ట్రైక్ రేట్ అయితే కేవలం 100 అనమాట. అలాగే సూర్యకుమార్ యాదవ్ మళ్ళీ నిరాశపరిచాడు అనమాట. కేవలం 12 పరుగులే చేశాడు. తిలక్ వర్మ 26 పరుగులు, దూబే 10 నాటౌట్తోనైతే ఇండియా కేవలం 15.5 ఓవర్లలోనే 121 పరుగులని చేజ్ చేసిందనమాట. తిలక్ వర్మ మంచి బ్యాటింగ్ అయితే చేసిండు అనమాట. యాజ్ యూజువల్గా మంచి ఫామ్ని అయితే కొనసాగిస్తుండు. సౌత్ ఆఫ్రికన్ పేసర్లు అయితే చాలా ట్రై చేశారు, కానీ ఎక్కడ ఈ చిన్న స్కోర్ని అయితే వాళ్ళు డిఫెండ్ చేసుకోలేకపోయారు. టార్గెట్ చిన్నగా ఉండడం వల్ల ఫాస్ట్ బౌలర్లో కూడా బాగా ప్రెషర్ ఉండి లైన్ అండ్ లెంత్ సరిగా పడలేదు. ఇండియన్ బ్యాటర్స్ అయితే చాలా క్లియర్ మంచిగా ఆడారు. కాకపోతే యాజ్ యూజువల్గా మళ్ళీ శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్ ఫామ్ అయితే మళ్ళీ ఇండియాని అయితే ఇబ్బంది పెడుతుంది. వీళ్ళు ఎప్పుడు ఫామ్లోకి వస్తారో వేచి అయితే చూడాలి. ఈ మ్యాచ్లో కొన్ని టర్నింగ్ పాయింట్స్ అయితే చూద్దాం. ముఖ్యంగా వరుణ్ చక్రవర్తి అయితే సౌత్ ఆఫ్రికా మీద బెస్ట్ బౌలర్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే అతను తీసిన 50 వికెట్లలో 18 వికెట్లు సౌత్ ఆఫ్రికా మీద తీశాడు. మంచి యావరేజ్ ఉంది. సౌత్ ఆఫ్రికా మీద వరుణ్ చక్రవర్తికి మంచి రికార్డు ఉంది. అలాగే ఇండియన్ బౌలర్స్ కూడా డెత్ ఓవర్స్లో అయితే మంచి బౌలింగ్ వేశారు. లాస్ట్ మ్యాచ్లో ఏదైతే మిస్ అయిందో ఆ బౌలింగ్ ఈ మ్యాచ్లో చూపెట్టారనమాట. ఈ విజయంతోనైతే ఇండియా 5 మ్యాచ్ల T20 సిరీస్లో 2-1తోనైతే లీడ్లోకి వెళ్ళింది. డిసెంబర్ 17న 4th T20 match లక్నోలోని ఏకానా స్టేడియంలో అయితే జరగబోతుంది. సిరీస్ ఎక్స్పెక్టింగ్ ఫ్రెండ్స్, ఈ విజయంతో భారత్ మంచి కంబ్యాక్ ఇచ్చింది. కామెంట్ సెక్షన్లో మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఎవరు మంచి పర్ఫార్మెన్స్ చేశారో చూద్దాం. నెక్స్ట్ లక్నోలో జరిగే మ్యాచ్తో ఇండియా ఈ సిరీస్ని గెలిస్తే 3-1తోనైతే లీడ్లోకి వెళ్తుంది. మంచి కంబ్యాక్ అయితే ఇచ్చారు. రెండో మ్యాచ్ డిసప్పాయింట్ అయితే థర్డ్ మ్యాచ్లో మంచి హార్డ్ కంబ్యాక్ అయితే ఇచ్చారు. ఈ సిరీస్ని అయితే మనం లక్నోలో జరిగే ఫోర్త్ మ్యాచ్లోనే విజయం సాధించి 3-1తోనైతే విజయం సాధించాలని కోరుకుంటున్నాం. మీ ఫేవరెట్ ప్లేయర్, ఫేవరెట్ మూమెంట్ ఏందో ఈ మ్యాచ్లో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత హైప్ కూడా చేయండి. Thank you for watching.